ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేవా నీ చిత్తమును నెరవేర్చుటకే నేను వచ్చి ఉన్నాను. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే దేవుని చిత్తానుసారమైన జీవితాన్ని కలిగి ఉండాలన్నది ప్రతి యథార్థ క్రైస్తవుని ఆకాంక్ష. తాను చేసే ప్రతి పని, తీసుకునే ప్రతి నిర్ణయం, తిరిగే ప్రతి మలుపు దేవుని చిత్తానుసారమై ఉండాలని ప్రతి క్రైస్తవుడు హృదయపూర్వకంగా ఆలోచనను కలిగి ఉంటాడు. ప్రియులారా, మనమే కాదు, మన క్రీస్తు కూడా ఈ లోకానికి కేవలము దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికే వచ్చాడు. దేవా, నీ చిత్తము నెరవేర్చుటకే నేను వచ్చి ఉన్నాను అన్న వచనము ప్రకారము దేవుని కుమారుడయుండి తన ఇష్టము కాకుండా దేవుని చిత్త ప్రకారమే నెరవేర్చాడు. దేవుని కుమారుడయుండి చనిపోయి 3 రోజులైన తర్వాత తిరిగి జీవింపజేసిన దేవుడయుండి తన ఇష్ట ప్రకారము కాకుండా దేవుని చిత్తమును చేశాడు. మరి రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ పరిస్థితి ఏంటి? దేవుని చిత్తము చేస్తున్నావా? నీ ఇష్ట ప్రకారము నడుచుకుంటున్నావా? దేవుని చిత్త ప్రకారము కాకుండా దేవునికి లోబడకుండా లోకాన్ని వెంబడిస్తున్నావా? లోకములో తిరుగుతూ లోకాశలలో పడి బ్రతుకుతున్నావా? జాగ్రత్త. లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును అన్న వచనము ప్రకారము ప్రిలారా, దేవుని చిత్త ప్రకారము చేస్తే లోకము లోకాశలు గతించిపోయిన దేవుని చిత్త ప్రకారము చేయువాడు మాత్రం సదాకాలము నిలుచును అని బైబిల్ సెలవిచ్చినది. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొన్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అనే ఆజ్ఞకు ఎల్లప్పుడూ విధేయులై ఉండాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఒక క్రైస్తవుడు తన జీవితంలో దేవుని చిత్తాన్ని ఎలా గుర్తించగలడు? మన జీవితం ఎడల దేవునికి ఏదైనా ప్రణాళిక ఉన్నదా?
ఒకవేళ ఉంటే దాన్ని మనం ఎలా గుర్తించగలము? ప్రతి క్రైస్తవుడు తాను ఏమి చేయవలనని దేవుడు కోరుకుంటున్నాడో అది తప్పక ఎరిగి ఉండవలెను. దేవుని ప్రణాళిక నీవు ఎరిగి లోబడని ఎడల నీ క్రైస్తవ జీవితము వ్యర్థము. ఎవరైతే క్రైస్తవ జీవితములో దేవుణ్ణి ఎరిగి తమ మార్గములన్నిటిలో దేవునికి మొదట స్థానమిచ్చి దేవుని నడిపింపు కోరుకుంటాడో దేవుడు తన చిత్తము వారికి బయలుపరుస్తాడు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును అన్న వచనము ప్రకారము దేవుని ప్రణాళికనే దేవుని చిత్తముగా మనము పిలుస్తాం. మనము జీవించవలసిన మార్గము కూడా అదే. ప్రతి విశ్వాసి దేవుని చిత్తము తెలుసుకొనవలెను. మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలిసికొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుని చిత్తమును నెరవేర్చుకొనుటకు మనము అనుసరించవలసిన కొన్ని విషయాలను ఈ రాత్రి ఆలోచన చేద్దాం. ప్రియులారా, దేవునికి మన జీవితాలను అప్పగించుట, లోబర్చుకొనుటకు మనం ఇష్టపడవలెను. మనము చేయవలెను అనుకున్న స్వార్థపూరితమైన విషయములను ప్రక్కన పెట్టవలెను. అన్నిటికంటే దేవుని మార్గమును గొప్పదిగా ఎంచి మన సొంత మార్గములను విడిచిపెట్టవలెను. అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా అన్న వచనము ప్రకారము ప్రియులారా, యెషయా ఈ మాటలు పలికినట్లుగా నేనున్నాను, నన్ను పంపుము అని చెప్పినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో అమజ్యా ప్రభువునకు తనను తాను అప్పగించుకున్న రీతిగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు నేను మన జీవితాలను దేవుని చేతికి అప్పగించుకొనవలెను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే మనము దేవునికి సజీవ యాగముగా సమర్పించుకునవలెనని దేవుని కనికరములను బట్టి మనలను మనము ఇష్టపూర్వకముగా అప్పగించుకునవలెనని వ్రాయబడి ఉన్నది. ప్రభువైన యేసు క్రీస్తును ఎరుగని లోకస్తుల వలె మనము లోకమునకు చెందిన వారుగా ఉండకూడదు. మనము దేవునికి అప్పగించుకొనిన ఎడల మన మనస్సులను ప్రభువైన యేసు క్రీస్తు మనస్సు వలె మార్చబడతాయి. అప్పుడు మనము దేవుని చిత్తమును ఎరిగి దేవునికి ఏది మంచిదో, ఏది సంతోషకరమైనదో దానినే మనము చేయగలుగుతాం. ప్రియులారా, మనము దేవుని చిత్తము ఎరగవలనంటే పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని వైపు తిరగవలెను. కీర్తనకారుడైన దావీదు, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభు నా మనవి వినకపోవును అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన నిస్సహాయ స్థితిని ఒప్పుకొని దేవుని శక్తిపై ఆధారపడి ఆయన సహాయమును మనము అడగవలనని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రతి దినము ప్రతి సమయములో దేవుని నడిపింపు కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయవలనని పరిశుద్ధ లేఖన భాగము మనల్ని హెచ్చరిస్తా ఉంది. కనుక తనకు ప్రార్థించిన వారికి తాను బోధించి నడిపించును అన్న ఈ వాగ్దానమును మనం ఎత్తిపట్టుకొనవలెను. వాగ్దానము చేసినవాడు వాగ్దానము నెరవేర్చువాడు. మనము ప్రార్థన చేయనప్పుడు అన్నింటిలో నిన్ను నీవు మహిమపరచుకొనుము ప్రభువా అని ప్రార్థన చేయవలనని పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేయుచున్నది. ప్రియులారా, దేవుని వాక్యమును చదువుటలో ఎక్కువ సమయమును మనము గడపవలెను. నెమ్మదిగా ఆలోచిస్తూ చదవవలెను. లేఖనములోని వచనములను కంఠస్థము చేయాలి. వాక్యమును చదువుచున్నప్పుడు మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థిస్తూ వాక్యము ద్వారా మనము దేవుణ్ణి అడగాలి. దేవుని వాక్యమును ఒక వచనమును మరొక వచనముతో పోల్చుకుంటూ మనము చదవాలి. ప్రియులారా, ప్రతి పరిస్థితుల మధ్య ప్రార్థిస్తూ దేవుని జవాబు కొరకు మనము కనిపెట్టుకొని ఉండవలెను. దేవుడు వెంటనే జవాబు ఇవ్వని ఎడల మనము వేచి ఉండాలి. చేయవలసిన కార్యము విషయమై దేవుని యొద్ద నుండి జవాబు రాని ఎడల దాని విషయమై నీవు ఏమి చేయకూడదు. దావీదు చాలాసార్లు ఈ విషయాన్ని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాసినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఈ వాక్యము వింటున్న చాలామంది కామెంట్స్లో నాకు మెసేజెస్ పెడతా ఉన్నారు. బ్రదర్, నేను పరిశుద్ధముగా జీవిస్తున్నా, విశ్వాసముతోనే అడుగుతున్నాను, వాక్యానుసారముగానే అడుగుతున్నాను, కానీ నాకు సమాధానము రావట్లేదేంటి అని ప్రశ్నిస్తున్నారు. దానికి కారణాలు ఉన్నాయి ప్రియులారా. ఆ కారణాలను మనము గమనించినట్లయితే దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు.
ఉదాహరణకు నువ్వు ఒక టీచర్ ఉద్యోగము దేవుణ్ణి అడుగుతుండొచ్చు. అది మంచి జాబే, కానీ ఆ ఉద్యోగము నీకు ఇవ్వడము దేవుని చిత్తము కాకపోవచ్చు. అంతకంటే మంచి ఉద్యోగము ఇవ్వాలని, వేరే ఉద్యోగము ఇవ్వాలని దేవుడు ఆశపడుతుండొచ్చు. నీవు డాక్టర్ కావాలని ఆశపడుతుండొచ్చు, కానీ దేవుడు నిన్ను దైవజనుడిగా చేయాలని ఆశపడుతూ ఉండొచ్చు. నువ్వు కెనడా వెళ్ళి చదవాలి అనుకుంటూ ఉండవచ్చు, కానీ నీవు కెనడా వెళ్తే ఏమవుతుందో, ఎలా ఉంటావో దేవునికి ముందుగానే తెలుసు. కాబట్టి అది నీకు క్షేమకరము అనిపిస్తే ఇస్తాడు, లేకపోతే ఇవ్వడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క ప్రణాళిక కలిగి ఉంటాడు. గర్భములో నీవు నేను రూపింపబడక మునిపే దేవుడు నీ పట్ల నా పట్ల కూడా ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడని ఈ రాత్రి ఈ వాక్యము వినిస్తున్న నీవు గుర్తుంచుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు జీవితాన్ని ఈ రాత్రి మనము గమనించినట్లయితే యోసేపు పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది ఏంటి అని ఆలోచన చేస్తే యోసేపును ఐగుప్తుకి ప్రధానమంత్రిగా చేయాలని అనుకోవడము దేవుని చిత్తము. యోసేపు నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు గలవాడు. కానీ యోసేపు చేయని నేరానికి జైలుకు వెళ్ళాడు. జైలు నుండి బయటపడాలని ప్రార్థించి ఉండడా? తప్పక ప్రార్థించి ఉంటాడు. జైలు నుండి బయటకి రావాలని యోసేపు ప్రయత్నించాడు. అప్పుడు తనకు ఒక మంచి అవకాశం వచ్చింది. పానదాయకుల అధిపతికి ఒక కల వచ్చింది. ఆ కల భావాన్ని యోసేపు వివరిస్తాడు. నీకు క్షేమము కలుగుతుంది. ఆ విధముగా క్షేమము కలుగునప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకుని ఈ జైలు నుండి బయటపడేలా చూడు అని ఆ పానదాయకుల అధిపతికి విజ్ఞాపన చేసినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు చెప్పినట్టే పానదాయకుల అధిపతికి క్షేమము కలిగింది. కానీ పానదాయకుల అధిపతి యోసేపును మర్చిపోయాడు. ఎంత బాధాకరమైన విషయం ఒక్కసారి ఆలోచించండి. దేవుడు తలంచుకొని ఉంటే పానదాయకుల అధిపతిని గద్దించి ఆయన యోసేపును జ్ఞాపకము చేసేవాడు. కానీ దేవుడు అలా చేయలేదు. 2 సంవత్సరాల తర్వాత ఫరోకి కలలు వచ్చినప్పుడు ఆ కల భావము ఎవరు వివరించలేనప్పుడు పానదాయకుల అధిపతికి యోసేపు జ్ఞాపకము వచ్చాడు. అప్పుడు చెరసాల నుండి బయటకి విడిపించబడ్డాడు. ఫరో కల భావము వివరించాడు. ఐగుప్తుకు ప్రధానమంత్రి అయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు చేయని నేరానికి అన్యాయముగా జైలుకు వెళ్ళాడు. ఇప్పుడు ఆ జైలు నుండి బయటపడాలి అనుకోవడంలో తప్పులేదు. కానీ దేవుడు యోసేపు ప్రయత్నాలన్నీ సఫలము చేయలేదు. తర్వాత 2 సంవత్సరాలు యోసేపు ఆ జైల్లోనే ఉన్నాడు. ఒకవేళ దేవుడు పానదాయకుల అధిపతిని వెంటనే గద్దించి యోసేపును జ్ఞాపకము చేసి ఉంటే, తన ప్రయత్నమును సఫలము చేసి ఉంటే, యోసేపు తర్వాత ఐగుప్తుకు ప్రధానమంత్రి అయ్యేవాడు కాదు కదా. పరిస్థితి వేరేలా ఉండేది. కరెక్ట్గా 2 సంవత్సరాల తరువాత యోసేపును జైలు నుండి బయటకు తీసుకుని వచ్చి తాను ఊహించని విధముగా తనది కాని దేశమందు యోసేపును ప్రధానమంత్రిగా చేశాడు దేవుడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ, నా, మన జీవితంలో కూడా గొప్ప ప్రణాళికలని, గొప్ప గొప్ప తలంపులని దేవుడు కలిగి ఉన్నాడు. మనము ఊహించని విధముగా దేవుడు మనల్ని నడిపిస్తాడు. కాబట్టి కొన్నిసార్లు ఎంత ప్రార్థన చేసినా నేను అడిగింది ఇవ్వట్లేదని నిరాశపడకండి. యోసేపు జీవితాన్ని చూశారు కదా. కాబట్టి మనకు ఎప్పుడు ఏదివ్వాలో, ఏదివ్వకూడదో, ఎప్పుడు కష్టాలు తీసివేయాలో, ఎప్పుడు నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలో, నీవడిగింది ఎప్పుడు ఇవ్వాలో ఇవ్వకూడదో, ఎలా నిన్ను ఆశీర్వదించి నడిపించాలో దేవునికి బాగా తెలుసు. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో నున్నది అన్న వచనము ప్రకారము దేవుని చిత్తానికి లోబడి దేవుని మీద విశ్వాసము ఉంచి ముందుకు సాగాలి. దేవుడు యోసేపు పట్ల తన చిత్తానుసారముగా కార్యాలను జరిగించినట్లు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలను జరిగిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించులాగున అట్టి కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. ప్రభువా, మాకు తోడుగా ఉండి మీ కృపలో మమ్మల్ని క్షేమముగా ఉంచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈర్ష్య, అసూయ, ద్వేషాలకు మమ్మల్ని దూరంగా ఉంచండి తండ్రి. మీ ప్రేమ, క్షమాగుణము కలిగి అందరితో సమాధానముగా ఉండే మనసును మాకు దయచేయండి. అయ్యా, అపవిత్రమైన మాటలు తలంపులతో హృదయము నింపుకోక మీ పరిశుద్ధ వాక్యముతో మా హృదయాన్ని నింపుకొని మలినమైన మా హృదయమును మీ వాక్యముతో శుద్ధి చేసుకొని నిర్మలమైన మనసుతో మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతిరోజు మేము ప్రార్థనా జీవితము కలిగి ఉండేలాగున మాకు శక్తిని దయచేయము. అయ్యా, ప్రార్థించి మీ జవాబు కొరకు వేచి ఉండే నిరీక్షణ కలిగిన జీవితమును మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, యోసేపుల మమ్మల్ని కూడా ఆశీర్వదించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొంచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకుని వారి పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను ప్రత్యేకముగా జ్ఞాపకం చేసుకుండి నాయన. అయ్యా, బిడ్డలు కుటుంబాలకు దూరముగా ఉంటుండగా నా తండ్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ఆయా దేశాలలో వారు పనిచేస్తుండగా నా తండ్రి వారి యజమానులు వారి పట్ల కనికరము కలిగిన హృదయం కలిగి ఉండులాగున వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను కూడా మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనిచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనిచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి కన్నీరు విడుస్తూ అయ్యా వారి అప్పులను తీర్చుకోవడానికి మార్గాలు కనబడక కృంగిన స్థితిలో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. వారి జీవితాలలో, వారి కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆర్థిక భారమును ఈ రాత్రి తొలగించి బిడ్డలకు శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను దీవించి ఏ ప్రాంతంలోనైతే నా తండ్రి మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా రాత్రి జ్ఞాపకము చేసుకొని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డకు స్వంత గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ఈ రాత్రి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని బిడ్డల కుటుంబాల శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, విశ్వాసము, నమ్మకమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో అక్కడ మీరుండండి తండ్రి. దేశాల మధ్య, నాయకుల మధ్య, నా తండ్రి ప్రజల మధ్య మీరుండి శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి మమ్మల్ని అందరినీ సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.